ముందుగా అభి టీవీకి అలాగే జీకే టీవీ గారికి నా యొక్క ధన్యవాదాలు. నా పేరు రాజేష్, పదిహేనో వార్డు కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. గతంలో కూడా నేను రెండుసార్లు ఎంపీటీసీగా చేశాను. ఇక మా మిసెస్ చైర్మన్గా చేశాను, గతంలో మున్సిపల్ చైర్మన్గా కూడా చేశాము. ఇప్పుడు కూడా మళ్ళీ కాంగ్రెస్ పార్టీ నుండి బీఫామ్ తీసుకొని పదిహేనో వార్డులో పోటీ చేస్తున్నాను. కాబట్టి ఇంతకుముందే మా ఈరోజు మొదటిగా ఈరోజు ప్రచారం ప్రారంభించినాము. ఈరోజు ఉదయమే వార్డులో మొత్తం తిరిగినాం. తిరిగి ప్రజల నుంచి మంచి స్పందన ఉంది. అలాగే వివిధ ఇంకా వాళ్ళ కొన్ని సమస్యలు కూడా మా మా దృష్టికి తీసుకురావడం జరిగింది. వాటిని కూడా ప పరిష్కరించి టోటల్ పదహారు వార్డులను పదిహేను వార్డుని చాలా అభివృద్ధి చేస్తానని వారికి మాట ఇవ్వడం జరిగింది. అలాగే తప్పకుండా నేను వారి యొక్క విజ్ఞప్తి మేరకు తప్పకుండా అభివృద్ధి చేస్తానని కోరుకుంటున్నాను.
ఇంతకుముందు ప్రజలకు వెళ్ళినప్పుడు బీఆర్ఎస్ నుంచి ఓటు అడిగారు, ఇప్పుడేమో కాంగ్రెస్ నుంచి అడుగుతున్నారు.
అవును అవును, అట్లేం లేదు.
ఎట్లా రిసీవ్ చేసుకుంటున్నారు మరి మీరు?
ప్రజలు ఎప్పుడూ అభివృద్ధిని కోరుకుంటారు. పార్టీలు గీటీలు వ్యక్తులను చూస్తారు, అభివృద్ధిని కోరుకుంటారు. అందులో మనకు కొడంగల్ నుంచి మనకు అదృష్టం ఏమిటంటే మనకు స్వయంగా ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే సీఎం కావడం మన యొక్క అదృష్టం. కాబట్టి తప్పకుండా ఈ సీఎం గారి చే చేతి కింద మేము పనిచేయడం మా అదృష్టంగా భావిస్తూ మరింత ముందుకు అభివృద్ధి చేయడానికి మాకు ఒక అవకాశం దొరికింది కాబట్టి చాలా సంతోషిస్తున్నాం. ప్రజలు కూడా సంతోషంగా ఉన్నారు.
కాంగ్రెస్.
కోస్గి కానీ కొడంగల్ కానీ కాంగ్రెస్ పార్టీ వచ్చినప్పుడు మా ఇంతకుముందు గతంలో ఏదో టీయూఎఫ్ఐడిసి అని ఏదో అది నిధులు తెస్తుండే అవి గతంలో. కా ఇప్పుడు మాత్రం సీఎం ఉన్నారు కాబట్టి సుమారుగా మూడు వందల యాభై కోట్ల పైచిలుకు నిధులు తేవడం జరిగింది ఒక కోస్గి మున్సిపాలిటీకే. కాబట్టి చాలా అభివృద్ధి జరుగుతుంది. కనివినియర్ కానీ అభివృద్ధి చూస్తారు మీరు ఇంకా రెండు మూడేళ్ళలో. దాంట్లో విద్యార్థులకు ఇక్కడ అలాగే ఇక్కడ కంపెనీలు ఏర్పాటు చేయడం జరుగుతుంది మనకు సుమారుగా పది కిలోమీటర్ల దూరంలో. కాబట్టి ఇక్కడ చాలా శరవేగంగా అభివృద్ధి జరుగుతుందని కోరుకుంటున్నాం. చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి పథకాలు. ఒక్కొక్కటిగా సరి చేసుకుంటూ సీఎం గారు ప్రత్యేక దృష్టి పెట్టి ప్రతి ఒక్కరికి యువతకు కానీ ఇండస్ట్రియల్ కానీ అందరికీ విద్యాపరంగా కానీ ఇక్కడ కాలేజీలు కానీ డెంటల్ కాలేజ్, మెడికల్ కాలేజ్ కానీ అన్నీ ఇక్కడికే తీసుకురావడం జరిగింది. కాబట్టి దాంట్లో ఎటువంటి డౌట్ లేదు, చాలా బ్రహ్మాండంగా ఉంది అభివృద్ధి.
అభి నైన్ న్యూస్ ఛానల్ వారికి, జీకే వన్ న్యూస్ ఛానల్ వారికి ధన్యవాదాలు. గతంలో నేను కోస్గి మున్సిపల్ పట్టణానికి మున్సిపల్ చైర్పర్సన్గా శిరీష రాజేష్గా నేను చేయడం జరిగింది. గతంలో కూడా మేము చాలా అభివృద్ధి చేయడం జరిగింది. గతంలో కూడా ఇక్కడ చాలా పట్టణం మున్సిపల్ అనేది కొత్తగా ఏర్పడిండే కాబట్టి చాలా గ్రామంగా ఉండేది. దాన్ని ఇప్పుడు కొత్తగా మేము మా యొక్క నాయకత్వంలో, మా యొక్క చైర్పర్సన్గా ఉన్నప్పుడు నేను ఇక్కడ కోస్గి పట్టణంలో కూరగాయల మార్కెట్ కానివ్వండి, నూతన మున్సిపల్ భవనం కానివ్వండి, ఇంకా మార్కెట్ యార్డ్ కానివ్వండి, చాలా చాలా విధాలుగా మేము ఒక వార్డు కౌన్సిలర్గా కానివ్వండి, మా నా వార్డుకు కానివ్వండి, పట్టణానికి కానీ చాలా అభివృద్ధి పనులు చేయడం జరిగింది. ఇప్పుడు కూడా మేము కోస్గి పట్టణంలో పదిహేనో వార్డు అభ్యర్థిగా మా సారు రాజేష్ గారు కూడా ఈసారి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పదిహేనో వార్డుకు నిలబడడం జరుగుతుంది. మేము గతంలో చేసినాం చాలా అభివృద్ధి కాబట్టి ఈసారి కూడా మేము పోటీ చేయడం జరుగుతుంది. అనుభవం ఉంది కాబట్టి ఈసారి కూడా ప్రజలకు మేము చాలా మంచిగా అభివృద్ధి చేస్తామని రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మేము ఇంకా దూసుకెళ్ళి మంచి అభివృద్ధిని తీసుకొస్తామని మేము తెలియజేస్తున్నాను. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి కాంగ్రెస్ ప్రభుత్వంలో రైతు బంధు కూడా అప్పుడు గతంలో విడతల వాడిగా ఉండేది. ఈసారేమో భారీ ఎత్తున కూడా రైతు యొక్క రైతు భరోసాని ఇవ్వడం జరిగింది. రైతులందరూ కూడా చాలా సంతోషపడుతున్నారు. మరి అదేవిధంగా ఇక్కడ ఇక్కడ కోడంగల్ నియోజకవర్గం నుండి కోడంగల్ తాలూకా ముద్దుబిడ్డ మా సీఎం గారు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వారి నాయకత్వంలో మేము ఇప్పుడు కూడా వారి ప్రభుత్వంలో మహిళలకు చాలా ప్రాముఖ్యతనివ్వడం జరిగింది.
రుణమాఫీ.
మహిళలకు కూడా ఫ్రీ బస్ ఇవ్వడం కానివ్వండి, రేషన్ కార్డులు ఇవ్వని కాను కానివ్వండి, మరి అదేవిధంగా ఇక్కడ మహిళలను కూడా చాలా ఒక మంచి మొదటి పీఠంలో నిలిపి నిలబెట్టాలని కూడా వారు ఆశించి ఈ యొక్క అభివృద్ధిని తీసుకురావడం జరుగుతుంది. ఆరు గ్యారెంటీలు ఇవ్వడం జరిగింది. అదే నాలుగు గ్యారెంటీలు ఇప్పటికే పూర్తయినాయి, ఇంకా రెండు గ్యారెంటీలు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మహిళలకు స్థానిక సంస్థల్లో కానివ్వండి, చట్టసభల్లో కానివ్వండి, మహిళలకు ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది.